హలో నమస్తే, welcome to my channel Yatra Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, స్త్రీ అంటేనే శక్తి స్వరూపిణి. అటువంటి స్త్రీ పట్ల, ఆడపిల్ల పట్ల ఈరోజు ఎన్నో బాధాకరమైన సంఘటనలు జరుగుతున్నవి. అవి అరికట్టాలంటే మనం మన ఆడపిల్లని అమాయకురాలుగా పెంచకూడదు. చాలా తెలివితేటలుగా బయట ఉన్న పరిస్థితులను తట్టుకునేటట్టుగా ఎదుర్కొనే ధైర్యాన్ని, శక్తిని వాళ్ళకి చెప్పాలి. ఉండేటట్టుగా వాళ్ళని పెంచాలి అన్నమాట. ఆడపిల్లలంటే దేంట్లోనూ తక్కువ కాదు. అలాంటి ఇరవై ఒక్కో శతాబ్దంలో కూడా ఆడపిల్లల మీద ఎన్నో బాధాకరమైన సంఘటనలు జరుగుతున్నవి. అటువంటివన్నీ ఎదుర్కొనేటట్టుగా వాళ్ళని అమ్మోరు తల్లిలాగా, శక్తి స్వరూపిణిలాగా మనం పెంచాలి. అలాంటిది ఈ రోజుల్లో కూడా, ఇరవై ఒక్కో శతాబ్దంలో కూడా ఆడపిల్లలు చిన్నపిల్లలని చూడకుండా చాలా బాధాకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. అటువంటివన్నీ ఎదుర్కోవాలంటే వాళ్ళని చాలా తెలివితేటలుగా పెంచాలి, శక్తి స్వరూపిణిలాగా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇటువంటి విషయాలు ఇంకా కావాలంటే ఇంకా నేను వీడియోస్ మరి ఇలాగే మీరు కనుక ఎంకరేజ్ చేస్తే ఇలాంటి వీడియోలు మళ్ళీ చేస్తాను. Thanks for watching my video.